మాళవిక మహల్ ఎపిసోడ్ 7. జరిగిన కథ. భార్గవ మాళవిక మహల్ని కొంటాడు. అతను పెట్టబోయే ఫార్మా కంపెనీ పనులు కూడా మొదలయ్యాయి. తను కొన్న మహల్ లాంటిదే మరో భవనాన్ని చూస్తాడు. ప్రశాంత్, ప్రణీత్ ఇద్దరిలో ఎవరు అసలు పోలీస్ ఆఫీసరో తెలియక భార్గవ తికమక పడుతూ ఉండగా ఫోన్లో ఓ అజ్ఞాత వ్యక్తి, బయట నిలబడిన మరో మధ్య వయస్కుడు అతన్ని హెచ్చరిస్తారు. భార్గవ మనసులో ఎన్నో అనుమానాలు మెదులుతూ ఉంటాయి. భవనం వెనుకనున్న అవుట్ హౌజ్లో పుర్రెలేని అస్థిపంజరం కనబడటంతో భయభ్రాంతులకు గురవుతారందరూ. తర్వాతి కథ వినండి. బాబ్జీ అలా అరుస్తూ తమ వంక రావడం చూసిన మిగతా పని వాళ్ళందరూ ఏం జరిగిందో తెలియక చేస్తున్న పనిని ఆపి అతని దగ్గరికి వెళ్లారు. బాబ్జీ దగ్గరికి వెళ్ళిన ఒకడు, ఏమైందిరా, ఎందుకంత భయపడుతున్నావు అని అడిగాడు. బాబ్జీకి ఇందాక చూసిన దృశ్యం మళ్ళీ మళ్ళీ తన కళ్ల ముందు మెదులుతూ ఉంటే నోట మాట రాక భయంతో గజగజ వణికిపోతూ అవుట్ హౌస్ వైపు వేలు చూపించాడు. బాబ్జీ వాలకం చూసిన వాళ్ళందరూ అతన్ని మరేమీ ప్రశ్నించకుండా అవుట్ హౌస్ వైపు పరిగెత్తారు. అక్కడ కనిపించిన దృశ్యం అందర్నీ భయభ్రాంతులకు గురిచేసింది. భార్గవకైతే మతిపోయింది. అందరికంటే ముందుగా గోవిందు తేరుకున్నాడు. భార్గవ వైపు తిరిగి, బాబుగారు వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి అన్నాడు. షాక్ నుండి ఇంకా తేరుకోని భార్గవ అయోమయంగా గోవింద్ వైపు చూశాడు. ఎవరో ఇతన్ని సానా దారుణంగా చంపేసి ఉండారయ్యా. ఈ విషయం పోలీసులకు చెప్పకుండా దాచేస్తే తర్వాత మీకు సానా ఇబ్బందులు వస్తాయి. నా మాటిని ఫోన్ చేయండి అని గోవింద్ చెప్పడంతో జేబులోంచి ఫోన్ తీసి ప్రశాంత్కి ఫోన్ చేయాలా లేక ప్రణీతికి చేయాలా అని ఆలోచనలో పడ్డాడు భార్గవ. అది చూసిన గోవిందు, ఎందుకైనా మంచిదని police station land line number తెచ్చాను, ఇదిగోండి అని చెప్పి జేబులోంచి ఒక కాగితం భార్గవకి అందించాడు. భార్గవ ఆశ్చర్యంగా గోవింద్ వైపు చూసి ఆ కాగితం అందుకుని అందులో ఉన్న ఫోన్ నంబర్కి కాల్ చేసి విషయం చెప్పాడు. పోలీసుల రాక కోసం నిరీక్షిస్తూ అక్కడున్న వాళ్లలో ధైర్యవంతుడైన గోవిందుని అవుట్ హౌస్ వద్ద కాపలా పెట్టి అందరూ గేటు దగ్గర నిలబడ్డారు. ఎవరూ కూడా వాళ్లలో వాళ్ళు మాట్లాడుకోవడం లేదు. బాబ్జీకి అయితే ఇంకా భయం తగ్గినట్లు లేదు. గేటు బయట ఉన్న అరుగు మీద కూలబడి శూన్యంలోకి వెర్రి చూపులు చూస్తున్నాడు. భార్గవ కూడా చాలా టెన్షన్గా ఉన్నాడు. గేటు బయట నిలబడ్డ భావనకి లోపల జరిగిన గొడవ ఏమీ తెలిసినట్లు లేదు. ఆమె గేటు దాటి లోపలికి ప్రవేశించి స్థానంలో నిలబడ్డ అందరినీ చూసి ఆశ్చర్యానికి లోనైంది. అప్పటికే మైండ్ పూర్తిగా బ్లాంక్ అయిన భార్గవకి వెంటనే భావన గుర్తుకు రాలేదు. ఆమె కూడా అక్కడే ఉందనుకున్నాడు. ఇప్పుడు ఆమె బయట నుండి రావడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతలో ఎక్కడికి వెళ్ళిందామె అని ఆలోచిస్తున్న భార్గవికి అప్పటి వరకు గేటు బయట తచ్చాడి వీళ్ళందరినీ చూసి వేగంగా ముందుకు కదిలిపోతున్న వ్యక్తి కనపడ్డాడు.
వెనక నుండి ఆ నడక చూసిన భార్గవకి ఆ ముందు రోజు తనని హెచ్చరించిన మధ్యవయస్కుడు గుర్తుకొచ్చాడు. సందేహం లేదు, అతనే ఈ వ్యక్తి. తనని హెచ్చరించినట్లే భావనని కూడా హెచ్చరించడానికి వచ్చాడా? అలా అయితే ఇందులో అతనికి అంత ఇంట్రెస్ట్ ఏంటి? ఎవరతను? ఎందుకు పనిగట్టుకుని మరీ తమని హెచ్చరించడానికి వస్తున్నాడు? ఉలుకు పలుకు లేకుండా ఒక్కచోటే చేరిన వాళ్ళందరినీ అలా చూస్తూనే, ఏం జరిగింది, అందరూ ఒక్కచోటే ఎందుకున్నారు అని అడిగింది భావన ఆశ్చర్యంగా. ఎవరూ నోరు విప్పలేదు. ఓ నిమిషం తర్వాత భార్గవ అవుట్ హౌస్ వైపు చేయి చూపిస్తూ ఏదో చెప్పబోయేంతలో సైరన్ మోగిస్తూ పోలీస్ జీప్ గేటు బయట ఆగింది. అందులోంచి దిగిన ఇన్స్పెక్టర్ బూట్లు టకటకలాడించుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అతని వెనకే నలుగురు కానిస్టేబుల్స్ కూడా జీపు దిగారు. ఇన్స్పెక్టర్ వైపు చూసిన భార్గవ ఆశ్చర్యపోయాడు. ప్రశాంత్ గాని ప్రణీత్ గాని వస్తారనుకున్న అతని ఊహ తలకిందులైంది. వచ్చిందెవరో కొత్త వ్యక్తి. కొంపదీసి ఇప్పుడు వచ్చిన వ్యక్తి డూప్లికేట్ ఇన్స్పెక్టర్ కాదు కదా అన్న అనుమానం కూడా భార్గవ మనసులో ఉదయించింది. అతను వాళ్ల ముందుకొచ్చి, ఇక్కడ నాకు ఫోన్ చేసింది ఎవరు, అసలు ఏం జరిగింది అని అడిగాడు. భావన అయితే ఇన్స్పెక్టర్ని మిగతా వాళ్ళని మార్చి మార్చి చూస్తోంది ఆశ్చర్యంగా. భార్గవ ఇన్స్పెక్టర్ వద్దకు వచ్చి జరిగిందంతా వివరంగా చెప్పి అవుట్ హౌస్ వైపు అతన్ని తీసుకెళ్లాడు. కానిస్టేబుల్స్ వాళ్ళని అనుసరించారు. అక్కడ నిలబడి ఉన్న గోవిందు ఇన్స్పెక్టర్తో ఏదో చిన్నగా మాట్లాడాడు. అతని మాటలు ఆసక్తిగా వింటూ తలూపుతున్నాడు ఇన్స్పెక్టర్. తర్వాత ఇద్దరూ అవుట్ హౌస్లోకి వెళ్లారు. అవుట్ హౌస్లో ఉన్న అస్థిపంజరం వైపు పరీక్షగా చూశాడు ఇన్స్పెక్టర్. తలభాగం లేని ఆ అస్థిపంజరం చేతులకున్న ఇనుప గొలుసుల ఆధారంతో గోడకు చేరబడి ఉంది. ఆ అస్థిపంజరంకి అంటిపెట్టుకుని పీలికల్లాంటి గుడ్డలు జీర్ణమై ఉన్నాయి. ఎన్నేళ్లైందో ఆ వ్యక్తి మరణించి అని మనసులో అనుకుని దీర్ఘంగా నిట్టూర్చాడు ఇన్స్పెక్టర్. అంత ఘోరమైన చావు ఎవరికీ రాకూడదనుకున్నాడు. ఇదేదో సామాన్యమైన విషయంలా అనిపించలేదు అతనికి. ఆ వ్యక్తి ఎవరైనది తెలుస్తుందేమోనని లోపలంతా వెతికాడు. కానీ అలాంటి వివరాలు తెలిపే సమాచారం ఏదీ అక్కడ కనపడలేదు. క్లూస్ టీం కోసం ఫోన్ చేశాడు. మళ్ళీ ఆ అస్థిపంజరం దగ్గరికెళ్ళి బాగా పరీక్షించిన అతనికి ఆ అస్థిపంజరం వేలికి ఉంగరం ఒకటి మెరుస్తూ కనిపించింది. దగ్గరికి వెళ్ళి పరిశీలనగా ఆ ఉంగరం వైపు చూశాడు. దానిపై ఎం అన్న ఆంగ్ల అక్షరం కనిపించింది. ఆ అక్షరంతో ఆరంభమయ్యే పేర్లన్నీ ఒక్కసారి అతని మదిలో మెదిలాయి. కానిస్టేబుల్స్ చేత ఆ అస్థిపంజరాన్ని తీయించి బయటకు తరలించాడు. అందరూ దానివైపు భయం భయంగా చూడసాగారు. దూరంగా నిలబడి చూస్తున్న భావనకి అంతా అయోమయంగా ఉంది. కొంత అర్థమై కొంత అర్థం కానట్లుంది.
పనివాళ్ల చేత అవుట్ హౌస్ విరిగిన తలుపులు తాత్కాలికంగా మరమ్మత్తు చేయించి సీలు చేశారు కానిస్టేబుళ్లు. జీపులోకి అస్థిపంజరాన్ని ఎక్కించాక భార్గవని దగ్గరికి పిలిచాడు ఇన్స్పెక్టర్. చూడండి, ఇది హత్య కేసు. ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనేది పూర్తిగా దర్యాప్తు చేస్తే గానీ తెలియదు. అవుట్ హౌస్ని సీల్ చేస్తున్నాం. మా సాంకేతిక నిపుణులు వచ్చి పరీక్ష చేస్తారు. అంతవరకు అటువైపు ఎవరూ వెళ్ళకండి అని చెప్పి, మీ పేరు, మీరిప్పుడు ఎక్కడ ఉంటున్నారు అంతా వివరంగా చెప్పండి అన్నాడతను చైర్లో కూర్చుంటూ. తన గురించి అంతా వివరంగా చెప్పాడు భార్గవ. అతను చెప్పిందంతా వింటూ డైరీలో నోట్ చేసుకున్నాడు అతను. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ అడిగిన ప్రశ్నలన్నిటికీ భార్గవ ఓపిగ్గా జవాబిచ్చాడు. గోవిందుతో సహా మిగతా వాళ్ళందరినీ విచారించాడు. ఇక తను కదలబోతుండగా, ఇంతకుముందు ఇన్స్పెక్టర్ ప్రశాంత్, ప్రణీత్ అని ఇద్దరు నన్ను కలిశారు. వాళ్ళది మరో స్టేషనా అని అడిగాడు భార్గవ. ఎవరు? ప్రశాంత్, ప్రణీత? అలాంటి పేరు గల పోలీస్ ఆఫీసర్లు ఎవరు ఇక్కడ లేరే. మిమ్మల్ని ఎవరో మిస్గైడ్ చేశారు. నేను 1 టౌన్ పోలీస్ ఇన్స్పెక్టర్ రాజేంద్రని, 2 టౌన్ ఇన్స్పెక్టర్ పేరు చరణ్ చెప్పాడతను. అతని వైపు విస్మయంగా చూశాడు భార్గవ. ఇప్పటి వరకు ప్రశాంత్, ప్రణీతలలో ఒకడు అసలు, మరో వ్యక్తి నకిలీ అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఇద్దరూ కూడా నకిలీ అని తెలియడంతో విస్తుపోయాడు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఇద్దరూ తనని కలుసుకోవడం, రకరకాలుగా హెచ్చరించడం, వాళ్ళ నుంచి తను తెలుసుకున్న మహల్ గురించిన విశేషాలన్నీ ఇన్స్పెక్టర్ రాజేంద్రకి చెప్పాడు భార్గవ. అంతా విన్న అతను, ఆశ్చర్యంగా ఉందే, మాళవిక మహల్ గురించి మీరు విన్న విషయాలన్నీ నూటికి 100 పాళ్ళు నిజమే. ఒక్క ముఠా నాయకుడు మైకేల్ తప్పించి ముఠా వాళ్ళంతా పట్టుబడి ఈ మధ్యనే విడుదలయ్యారు కూడా. అప్పుడు అంటే 7 ఏళ్ల క్రితం ఇక్కడ క్షుణ్ణంగా అంతా వెతికినా కూడా మా పోలీసులకు ఏ విధమైన ఆధారాలు దొరక్క మళ్ళీ ఈ బంగ్లాని రామరాజు గారికి అప్పచెప్పాం. కొన్నాళ్ల పాటు పనిచేసిన వాచ్మెన్ కూడా భయపడి పారిపోయాడు. ఆ నకిలీ ఇన్స్పెక్టర్కి ఆ గ్యాంగ్కి ఏదో సంబంధం ఉండి ఉంటుంది. పోలీసులకు కూడా అంతు చిక్కని ఏదో రహస్యం ఈ బంగ్లాలో ఉంటుంది. అది తెలుసుకోవాలనో లేదా ఇందులో ఉన్న ఏదో చేజిక్కించుకోవాలనో వాళ్ళ ప్రయత్నం కాబోలు. మీరు చెప్పింది వింటుంటే ఆ ప్రయత్నంలో 2 ముఠాలు ఉన్నాయేమో అనిపిస్తోంది ఇప్పుడు. ఏది ఏమైనా మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసరికి భార్గవ భయంతో బిగదీసుకుపోయాడు. ఇన్స్పెక్టర్ రాజేంద్ర జీపెక్కబోతూ, మీరోసారి స్టేషన్కి వచ్చి ఫార్మల్గా రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ వద్ద పనిచేసే ఆ గోవిందును కూడా ఓసారి నన్ను కలుసుకోమని చెప్పండి అన్నాడు. తలూపాడు భార్గవ. జీపు ముందుకు కదిలింది. రిపోర్ట్ చేయడానికి తనను పిలిచాడు సరే, మరి గోవిందును ఎందుకు పిలిచినట్లు? అతన్ని ఆ ముఠాకి సంబంధించిన వ్యక్తిగా అనుమానిస్తున్నాడా? గోవిందు ఒకవేళ ఆ ముఠా వ్యక్తే అయితే తనకి చిక్కులు తప్పవు. ఇంకా ఈ బంగ్లాలో ఇలాంటివెన్ని విచిత్రాలు ఉన్నాయో ఏంటో.
తలుచుకునేసరికి భార్గవ ఒళ్ళు జలధరించింది. ఇన్స్పెక్టర్ ఆ అస్థిపంజరం వేలికి ఉన్న ఉంగరం పరీక్షగా చూస్తున్నప్పుడు భార్గవ కూడా చూశాడు. ఆ ఉంగరంపై ఉన్న అక్షరం ఎం. చనిపోయిన ఆ వ్యక్తి ఎవరై ఉంటారు? అది ఆ ముఠాకి చెందిన వ్యక్తిదా, లేక ఒకప్పుడు ఈ ఇంట్లో వాచ్మెన్గా పనిచేసిన వ్యక్తిదా? మైకేల్, మదన్, మంగపతి అందరి పేర్లు ఎం అన్న అక్షరంతోనే మొదలవుతున్నాయి. ఒకవేళ వాళ్ళలో ఒకడి అస్థిపంజరమైన ఇది అయితే ఎవరిదై ఉంటుంది? ఇలా ఆలోచిస్తున్న భార్గవ ఒక్కసారి తల విదిలించుకున్నాడు. అయినా ఇవన్నీ తనెందుకు ఆలోచిస్తున్నాడు? ఇప్పుడు ఎలాగూ పోలీసులు వచ్చారు, వాళ్లే అంతా చూసుకుంటారు అని తనకి తానే ధైర్యం చెప్పుకున్నాడు భార్గవ. అలా ఆ గేటు వద్దే నిలబడిపోయిన భార్గవ తన భుజం మీద ఎవరిదో చేయి పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఎదురుగా భయం నిండిన కళ్లతో భావన నిలబడి ఉంది. ఏంటండి ఇది? మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, నాకు చాలా భయంగా ఉంది, ఈ బంగ్లాలో నేను ఉండనుగాక ఉండను అంది. ఆమె చాలా బెదిరిపోయి ఉందని ఆమె మొహం చూస్తేనే తెలుస్తుంది. ఆమెతో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు భార్గవకి. కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. పోలీసులు వచ్చారు కదా, ఇంకా మనకి భయం లేదు. సరే కానీ ఇందాక మేమందరం ఆ అవుట్ హౌస్ వద్ద ఉన్నప్పుడు నువ్వెక్కడికి వెళ్ళావు అని అడిగాడు ఆమెని. ముందు అతను అనేదేమిటో చప్పున గుర్తుకు రాలేదు భావనకి. జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకొని, ఒక వ్యక్తి నన్ను బయటకు పిలిచాడు ఏదో మాట్లాడాలని. పనేమైనా అడుగుతాడేమోనని అనుకున్నాను. కానీ అతను ఈ ఇంట్లో దయ్యాలు తిరుగుతున్నాయని, ఎవరినీ వదిలిపెట్టవని, ఇక్కడ ఉండడం చాలా ప్రమాదకరమని హెచ్చరించి మరీ వెళ్ళిపోయాడు అని అందామె. తనని హెచ్చరించినట్లే భావనను కూడా హెచ్చరించాడు ఆ వ్యక్తి అనుకుని, తన పేరేమైనా చెప్పాడా అని అడిగాడు. రాములు రాములు అని చెప్పాడండి అంది భావన. రాములు రాములు, ఆ పేరు ఎక్కడో విన్నట్లుంది కానీ ఎంత ఆలోచించినా గుర్తుకు రావడం లేదు భార్గవికి. సరే ఇక వెళ్ళొద్దాం, నేనోసారి మన గోవింద్ వాళ్ళేం చేస్తున్నారో చూసేస్తాను అంటూ లోపలికెళ్ళాడు. ఆగండి, నేను కూడా వస్తాను, ఇక్కడ ఒంటరిగా ఉండాలంటే నాకు చాలా భయంగా ఉంది అంటూ అతని వెనుకే వెళ్ళిందామె. జరిగిన సంఘటన పూర్తిగా మర్చిపోయారేమో, అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇన్స్పెక్టర్ తనని కలుసుకోమన్నాడని గోవింద్కు చెప్పి అక్కడి నుంచి వెనుతిరిగాడు భార్గవ. ఇద్దరు హోటల్ మోతీకి బయలుదేరారు. సాయంకాలం ఇన్స్పెక్టర్ని కలవడానికి వెళ్ళాడు భార్గవ. అతను స్టేషన్కి వెళ్ళేసరికి రాజేంద్ర ఏవో ఫైల్స్ చూస్తున్నాడు. భార్గవని చూడగానే చూస్తున్న ఫైలు మూసేసి, రండి భార్గవ్ గారు, మా ఫోరెన్సిక్ టీం వాళ్ళని పిలిచాను, ఇంకో గంటలో మేము అక్కడికి చేరుకుంటాం, మీరు రిపోర్ట్ ఇచ్చి వెళ్ళండి అన్నాడు ఇన్స్పెక్టర్ రాజేంద్ర. అతను చెప్పినట్లే చేసి బయలుదేరుతుంటే లోపలికొస్తూ ఎదురుపడ్డాడు గోవింద్. ఇన్స్పెక్టర్ సార్ పిలిచారని చెప్పారు కదా మీరు, అందుకే కలుసుకుందామని వచ్చానయ్యా అన్నాడు గోవింద్. తలూపి బయటకు వచ్చి కారెక్కాడు భార్గవ. చెప్పినట్లుగానే గంట తర్వాత ఇన్స్పెక్టర్ రాజేంద్ర తన జీపులో మాళవిక మహల్లో అడుగుపెట్టాడు.
అతని వెనుక వచ్చిన వాళ్ళు అవుట్ హౌస్కి వేసిన సీళ్లు ఊడదీసి తమ పనిలో పడ్డారు. బయట నుండి వైర్లు తెచ్చి తాత్కాలికంగా లోపల లైట్లు ఏర్పాటు చేశారు. క్లూస్ టీం అంతా నిశితంగా పరిశీలిస్తుంటే రాజేంద్ర కూడా వాళ్ళ వెంట ఉన్నాడు. ఫోటోగ్రాఫర్ అన్ని కోణాల్లోంచి ఫోటోలు తీస్తున్నాడు. అక్కడ దుమ్ము ధూళి దట్టంగా పేరుకుపోయి ఉంది. వేలిముద్రలు లభించడం ఎలాగూ కష్టమైన పనే. ఇంకేమైనా ఆధారాలు లభిస్తాయేమోనని అంతా క్షుణ్ణంగా చూస్తున్నారు. ఇన్స్పెక్టర్ రాజేంద్ర గోవిందును అక్కడ ఉండమని చెప్పి మిగతా వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మన్నాడు. సరిగ్గా గంట పైన సాగిందా తతంగం. వాచి చూసుకున్నాడు భార్గవ. 8 గంటలు దాటింది. పని వాళ్ళందరూ కూడా హాల్లో తలో మూల మెట్లపై కూర్చున్నారు. ఒక్క గోవిందు మాత్రమే అవుట్ హౌజ్లో ఇన్స్పెక్టర్ వద్ద ఉన్నాడు. పైనున్న గదులు బయటంతా బూజులు దులిపి శుభ్రం చేశారు. మెట్లు వసారా కూడా నీళ్లతో శుభ్రంగా కడగడం వల్ల మెరుస్తోంది. ఇంకా గదులు ఒక్కొక్కటిగా తెరిచి తలుపులు క్లీన్ చేసే పనే మిగిలింది. తమ పని పూర్తయ్యే వరకు ఎవరినీ బయటకు వదలొద్దని ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఎవరూ బయటకు వెళ్ళలేదు. ఇంకా ఎంతసేపు పడుతుందో, భావన ఒక్కతే హోటల్లో ఉంది అనుకున్నాడు భార్గవ. ఇంతలో హఠాత్తుగా కరెంటు పోయి అంతటా చీకటి పరుచుకుంది. మరుక్షణం ఎక్కడో తలుపులు విరిగిపడుతున్న శబ్దం, వసారా మీదుగా మెట్లపై కూర్చున్న వాళ్లను తోసుకొని కేకలు వేస్తూ ఎవరో ఇద్దరు ముగ్గురు పరిగెడుతున్న శబ్దం వినపడేసరికి అక్కడున్న వాళ్ళందరికీ ఒళ్ళు జలధరించింది. ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఎవరు ఎవరిని తరుముతున్నారో తెలియడం లేదు. ఎక్కడి వారక్కడే భయంతో బిగుసుకుపోయారు. జేబులోంచి సెల్ ఫోన్ తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు భార్గవ. ఎవరో హాల్లోంచి బయటకు పరుగులు తీయడం, వాళ్ల వెనుక ఇంకెవరో పరిగెట్టడం తెలుస్తోంది. ధన్ ధన్ ధన్మని 3 సార్లు రివాల్వర్ పేలిన శబ్దం వినిపించింది. ఆ వెంటనే కెవ్వున అరుస్తూ ఎవరో కింద పడిన శబ్దం కూడా వినిపించింది. రివాల్వర్ పేలిన శబ్దం వినిపించగానే అవుట్ హౌస్లో ఉన్న ఇన్స్పెక్టర్ రాజేంద్ర, అతని వెంటున్న సిబ్బంది పరుగు పరుగున అక్కడికి వచ్చారు. చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని అందరికన్నా ముందుగా వచ్చాడు గోవిందు. చీకట్లో అతని వెనకే వస్తున్న రాజేంద్రకు బలంగా ఢీకొట్టి ఎవరో ఒక వ్యక్తి బయటకు పరిగెట్టాడు. ఒక్క నిమిషం సేపు బిత్తరపోయిన రాజేంద్ర ఆ వ్యక్తి వెళ్లిన వైపు పరుగు తీశాడు. బయటంతా చిమ్మ చీకటి. చేతిలో ఉన్న టార్చ్ వేసి చూశాడు. ఆ దరిదాపుల్లో ఎవరూ కనిపించలేదు. తనని ఢీకొట్టిన వ్యక్తి ఎటు వెళ్ళాడో తెలియడం లేదు. హాల్లో అందరూ బిక్కచచ్చిపోయి నిలబడి ఉన్నారు. ఎవరి మొహాల్లోనూ కళాకాంతులు లేవు. హాలు బయట కొద్ది దూరంలో నేలపై ఎవరో రక్తం మడుగులో పడి గిలగిలా కొట్టుకోవడం ఆ కొద్ది వెలుతుల్లో కనిపించింది. భార్గవ వెనుకే మిగతా వాళ్ళందరూ బయటకొచ్చి ఆ దృశ్యం చూసి భయంతో వణికిపోసాగారు. కొద్దిసేపటికి ఆ వ్యక్తిలో చలనం ఆగిపోయింది. ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి ధైర్యం చాలక అలాగే అక్కడే నిలబడిపోయారందరూ.
గోవిందు బంగ్లా ముందున్న మెయిన్ స్విచ్ దగ్గర ఆగి సెల్ ఫోన్ వెలుగులో చూశాడు. ఎవరో మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండటం గమనించి దాన్ని వేశాడు. వెంటనే అంతటా వెలుగుపరుచుకుంది. ఆలోగా ఇన్స్పెక్టర్ రాజేంద్ర అక్కడికొచ్చాడు. అందర్నీ దూరంగా నిలబడమని సైగ చేశాడు. రక్తపు మడుగులో కింద పడి ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి పరీక్షగా చూశాడు. పాయింట్ బ్లాంక్లో కాల్చినట్లున్నారు. గుండెల మీద, ఛాతి మీద బుల్లెట్ గాయాలున్నాయి. రక్తం బాగా కారడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లున్నాడు ఆ వ్యక్తి. దీర్ఘంగా నిట్టూర్చి అంబులెన్స్ కోసం ఫోన్ చేశాడు. లేచి నిలబడి, జైలు నుంచి విడుదలై పూర్తిగా నెల రోజులు కూడా కాలేదు, ఇక్కడ విచిత్రంగా హత్యకు గురయ్యాడు అన్నాడు రాజేంద్ర నిట్టూర్చుతూ. ఏంటి, ఇతనా ముఠా మనిషా? దూరం నుండి ఆ మాటలు విన్న భార్గవ అడిగాడు. అవును, ఇతను ఆ ముఠా నాయకుడైన మైఖేల్ కుడిభుజం లాంటివాడు. పేరు మదన్. ఇతన్ని అదే ముఠా వాళ్ళు హత్య చేశారా లేక ఇంకెవరైనా చేశారా అని తెలుసుకోవాల్సి ఉంది అన్నాడు తను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి. కొద్దిసేపట్లో బయట అంబులెన్స్ ఆగింది. డాక్టర్ అతని అసిస్టెంట్ లోపలికి వచ్చారు. ఆ వ్యక్తి నాడి చూసి పెదవి విరిచాడు డాక్టర్. ఇతని ప్రాణం పోయి అరగంట దాటింది అని నిర్ధారించాడు అతను. పోస్టు మార్టం కోసం ఆ మృతదేహాన్ని అంబులెన్స్లోకి తరలించారు. అప్పుడు ఆ వ్యక్తి మొహం వైపు చూసిన భార్గవ తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఇతను ఇతను అంటూ ఇన్స్పెక్టర్ రాజేంద్ర దగ్గరకు వెళ్ళాడు. ప్రశ్నార్థకంగా అతని వైపు చూశాడు రాజేంద్ర. ఇన్స్పెక్టర్ ప్రశాంత్గా నన్ను కలిసింది ఇతనే. ఇతను ఆ ముఠా మనిషి అంటే నమ్మలేకపోతున్నాను అన్నాడు భార్గవ. ప్రశాంత్, మదన్ ఒక్కరేనన్న చేదు నిజం అతనికి మింగుడు పడడం లేదు. నిజమా? ఏ ఉద్దేశంతో మీ వద్ద ఇన్స్పెక్టర్గా పరిచయం చేసుకున్నాడో, ఏం చేయాలని ఇక్కడికి వచ్చాడో, ఎవరితో తలబడ్డాడో, ప్రాణం కోల్పోయాడు. పూర్ ఫెలో, గ్యాంగ్స్టర్ల జీవితాలింతే అన్నాడు ఇన్స్పెక్టర్ రాజేంద్ర. మదన్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్గా ఎందుకు భార్గవని కలిసి ఉంటాడు? ప్రశాంత్ను చంపిందెవరు? అవుట్ హౌస్లో దొరికిన అస్థిపంజరం ఎవరిది? తెలియాలంటే వింటూనే ఉండండి మాళవిక మహల్ తపస్వి ఆడియో స్టోరీస్లో.